ఖబర్దార్ మతోన్మాద గుండాలారా, ఖబర్దార్ మతోన్మాద గుండాల
ఖబర్దార్ బీజేపీ మనువాద గుండల్లారా,
సిగ్గు సిగ్గు దళితులపై దాడులా,
ఖబర్దార్ ఆర్ఎస్ఎస్ గుండల్లారా, సిగ్గు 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 సిగ్గు
సిగ్గు సిగ్గు ఖబర్దార్ మతోన్మాద గుండాలారా,
ఖబర్దార్ ఖబర్దార్ రఘునందన్ రావు, ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్
గుండల్లారా, ఖబర్దార్ హిందూ ఫాసిస్ట్ గుండల్లారా, ఖబర్దార్ రఘునందన్ రావు,
ఖబర్దార్ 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 ఖబర్దార్.
ఖండించండి దళిత బహుజనులపై దాడులను, ఖండించండి హిందూ మతోన్మాద గుండాల దాడులను.
ఖండించండి, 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 ఖండించండి.
మిరుదొడ్డి మండలంలో దసరా రోజు అందే భాస్కర్ అనేటువంటి దళిత విద్యార్థి, ప్రజా కళాకారుడు, అతని పైన బీజేపీ ఆర్ఎస్ఎస్ గుండాలు చేసినటువంటి దాడిని డెమోక్రటిక్ స్టూడెంట్స్ యూనియన్గా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా ఖండిస్తూ ఉన్నాం. ఈ దాడి ఖచ్చితంగా దాని వెనుక ఉన్నటువంటి బీజేపీ శక్తులు, ఆర్ఎస్ఎస్ శక్తుల వల్ల అక్కడ దాడి చేయడం జరిగింది. భాస్కర్ను విపరీతంగా కొట్టి దూషించడం జరిగింది. కులం పేరు పెట్టి దూషించినటువంటి వాళ్ళను ఇమ్మీడియట్లీ అరెస్టు చేయాలి. అరెస్టు చేసినటువంటి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వాళ్ళను కోర్టులో విచారణ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే రఘునందన్ రావు కూడా ఆ గొడవల వెనకాల ఉండి వాళ్ళను ప్రోత్సహించినటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఇంటర్నల్గా వాళ్ళను ప్రోత్సహించి దాడికి ప్రేరేపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది కనుక రఘునందన్ మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును నమోదు చేయాలి. ఈ ప్రోత్సహించినటువంటి వాళ్ళ భాగస్వామ్యం కూడా అంతే ఉంటుంది కాబట్టి అతని మీద ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రఘునందన్ రావు నీ ప్రవర్తన మార్చుకోకపోతే యూనివర్సిటీ విద్యార్థులుగా, దళిత విద్యార్థులుగా, బీసీ విద్యార్థులుగా ఇక్కడ నుంచి మేము పెద్ద ఎత్తున పోరాట కార్యక్రమాన్ని కూడా తీసుకొని ఖచ్చితంగా మీ ప్రవర్తన మారే విధంగా మేము కార్యాచరణ రూపొందిస్తామని చెప్పేసి తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
గత నెల అక్టోబర్ 11 రోజున దసరా రోజున ప్రముఖ గాయకుడు, కవి, విద్యార్థి నాయకుడు అందే భాస్కర్ మీద బీజేపీ హిందుత్వ గుండాలు అందే భాస్కర్ మీద దాడి చేశారు. అందే భాస్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వరమైనటువంటి సాంస్కృతిక పోరాటంలో అందే భాస్కర్ అనేక ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నాడు. ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసుల చరిత్రను, బహుజనుల చరిత్రను వెలికితీసేటువంటి ప్రయత్నం అందే భాస్కర్ చాలా ఉద్యమాలు, చాలా పోరాటంలో ఉన్నాడు. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి మెజార్టీ ప్రజల యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఈ దేశంలో ఉన్నటువంటి రావణాసురుడు, నరకాసురుడు వీళ్ళు రాక్షసులు కాదు, వీళ్ళు ఈ దేశ మూలవాసులు. వీళ్ళని రాక్షసులుగా చిత్రీకరించింది ఈ హిందూ సమాజం. కాబట్టి దసరా రోజున రావణాసురుడు వర్ధంతి కార్యక్రమాలు చేయాలని అందే భాస్కర్ మిర్దొడ్డి మండలంలో పిలుపునిచ్చిన సందర్భంగా అందే భాస్కర్ మీద తీవ్రంగా దాడి చేశారు. అందే భాస్కర్ మీద హత్యా ప్రయత్నం చేశారు. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము ఖచ్చితంగా అందే భాస్కర్ మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. కాబట్టి మేము ప్రత్యేకంగా చెప్పాల్సింది ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము ఒకటే విన్నపిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మేము బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంలో ఉన్నాము, మహాత్మా జ్యోతిరావు పూలే ఐడియాలజికల్గా ఉన్నాము. కాబట్టి సాంస్కృతిక పోరాటాలు చేస్తున్నటువంటి వాళ్ళ మీద అప్రజాస్వామికబద్ధంగా రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి దాడులు చేయడం సరైనటువంటిది కాదు. మీరు ఒకవేళ మాతో ఏమైనా మేము చర్చకు ఆహ్వానిస్తూ ఉన్నాము. కాకుంటే దాడులు అవి రాజ్యాంగబద్ధం కావు. కాబట్టి ఈ దేశం ఈ బీజేపీ మనువాదులారా, మేము ఖచ్చితంగా ఈ దేశంలో పెద్ద బహిరంగ సభ నిర్వహిస్తాం మిర్దొడ్డి మండలంలో. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తామని కోరుకుంటా ఉన్నాం.